అయ్యి బాబోయ్, ఈరోజు మా వారు ఏటమాసం నా మీద ప్రేమతో తీసుకొచ్చారు. ప్రేమ పక్కన పెడితే ఇది వండేపాటికే టైం పట్టేసిద్ది. ఇంట్లో సవ్యమైన కుక్కర్ లేదు, అలాగే ఇది వండేపాటికే 2 గంటలు పట్టిద్ది. ఈ లోపలే నాకు వండి వండి విసుకొచ్చి మా వారు కూడా పచ్చడి వేసుకుని అన్నం తినేస్తారు. ఇలా కాదు, ఎవరైనా కుక్కర్ లేకుండా చక్కగా వండి పెట్టండి అమ్మా. ఆ చిట్కా ఏదో నాకు కూడా ఒక చెవులో పడేస్తే నేను కూడా వండేటప్పుడు హాయిగా మనశ్శాంతిగా చేసుకుంటాను, సరేనా? అయ్యి బాబోయ్, ఎంత బాధ వచ్చేసింది పిన్నిగారు. అయితే ఈ చిట్కా చెప్తాను, ఒకసారి వినండి పిన్నిగారు. మీకు ఖచ్చితంగా 35 నిమిషాల్లో మీకు మటన్ కర్రీ రెడీ అయిపోద్ది, సరేనా? ఇక మనం జీలకర్ర 2 టేబుల్ స్పూన్, అల్లం ముక్కలు ఇలా ఇన్ని తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు ఒక 7, దాల్చిన చెక్క ఇలాగ 3, లవంగాయలు ఒక 11, యాలక్కాయలు ఒక 5, అనాస పువ్వు 1, మరాఠీ మొగ్గ 1, జాపత్రి 1, జాజికాయలు 2. ఇలా ఇదంతా ఒక అర కేజీకే మనం ఈ ప్రిపరేషన్ చేసుకోవాలి. అదే కేజీ కర్రీ అయితే కొంచెం డోస్ పెంచండి, అర్థమైందా? నేను ఇప్పుడు వండేది అర కేజీ మటన్ కర్రీ. ఇక ఈ దినుసులన్నీ మిక్సీ ఆడించుకోండి. చక్కగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా లైట్గా పసుపు కూడా వేసుకోండి, అప్పుడే మీకు కలర్ అనేది ఉండిద్ది, సరేనా? ఇక మెత్తగా మిక్సీ ఆడించుకోండి. మీరు పసుపుగా కావాలంటేనే వేసుకోండి, పసుపు అక్కర్లేదాకా మేము ఇలాగే రుబ్బేసుకుని వేసుకుంటాం అంటే అసలు పసుపు అనేది యాడ్ చేయక్కర్లేదు, సరేనా? మీ కంఫర్ట్ బట్టే మీరు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని ఒక 7 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మనకి ఆయిల్ అనేది మటన్ కర్రీకైనా చికెన్ కర్రీకైనా మీరు నూనె ఎక్కువ వేస్తేనే కమ్మగా ఉండుద్ది, సరేనా? ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. 2 నిమిషాలు వేగిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి, తొందరగా వేగాలి కదా. ఇక ఖచ్చితంగా 3 టేబుల్ స్పూన్ మనం ఏదైతే రుబ్బుకున్నామో అది వేసుకోండి. ఇలా ఓవరాల్గా మొత్తం ఆ గ్రేవీ మొత్తం పట్టేలాగా మసాలా మొత్తం చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండండి. కూర అనేది టేస్ట్గా రావాలంటే మీరు మసాలా అనేది దోరగా వేయించుకుంటూనే ఉండాలి. లేదు పచ్చితనంగా వేస్తే అదో ఫ్లేవర్లా ఉండిద్ది. ఇలాగా దోరగా వేగిన తర్వాతే అప్పుడు మీరు టమాటాలు వేయాలి, సరేనా? అప్పటి వరకు మీరు దోరగా వేయించుకుంటూ ఉండండి. ఇక ఆ 2 టమాటాలు కట్ చేసి చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక అర కేజీ ఏటమాసం అంటే మటన్ని ఇలాగా శుభ్రంగా ఒక 5-6 సార్లు వాష్ చేసుకుని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మసాలా మొత్తం పట్టేలాగా ఆ ముక్కకి బాగా కలుపుకోండి. ఇక దాంట్లో ఉన్న వాటర్ మనకి బయటికి రావాలి. చక్కగా మూత వేసుకోండి. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా నీరంతా ఇంకిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోండి. మీరు ఆల్రెడీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ముందుగానే వేశారు కాబట్టి అక్కర్లేదు ఇప్పుడు. లేదు ఇందాక వేయలేకపోతే ఇప్పుడు వేయండి. ఇక ఓవరాల్గా ఇలా ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకొని ఈ పసుపు కారం చక్కగా మీరు ముక్క మునిగేలాగా వాటర్ వేసుకోండి. ఇలా వేసుకుని మీరు 2 గంటలు ఉడికించుకుంటారా? అయితే శ్రమ అంతా వేస్ట్. అందుకే నేను ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. అంటే తినేదే బేకింగ్ సోడా. ఇలా వేసుకొని ఇలా ఒక్కసారి మీ కళ్ళారా చూస్తూ ఉండండి, ఆటోమేటిక్గా నొరగొచ్చేస్తుంది. మీకు ఇలాగా మంట అనేది సన్న మంటలోకి వెళ్ళిపోవాలి. మీరు చిన్నగా ఉడికించుకుంటూ ఉండండి. పెద్ద మంట అయితే పై పైన ముక్కలు ఉడుకుతాయి, లోపల అనేది పచ్చితనం అలాగే ఉండిద్ది. అందువల్ల బేకింగ్ సోడా వేసిన తర్వాత అక్కడి నుంచి మీరు మంట అనేది సన్న మంటలోకి వెళ్ళి ఇక 35 నిమిషాలు టైం పెట్టుకోండి. ఖచ్చితంగా ఇలాగ మెత్తగా తయారైద్ది. లేదక్క మాకు అంత టైం లేదు, బేకింగ్ సోడా వేసాంగా పెద్ద మంట అయితే మీకు పచ్చితనం అలాగే ఉండిద్ది. అందువల్లే మీరు సన్న మంటలోకి వెళ్ళిపోవాలి. ఇలా చూసారా మీ కళ్ళ ముందే ఎలా నురగొస్తుందో. ఈ నురగంతా మనకి కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోవాలి, అంటే తగ్గిపోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకుంటూనే ఉంటే చూసారా మనకి ఆ నురగంతా పోయి చక్కగా ఆ నూనె పైకొచ్చింది. మనకి ఈ విధంగా ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా మెత్తగా అయినట్టు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా ఇలా కొత్తిమీర చక్కగా ఓవరాల్గా ఒకసారి కలుపుకోండి చక్కగా గెరిటతో. ఇక ఇలా ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోండి. అక్క ఇక మెత్తగా అయ్యింది అంటున్నావు కదా, ఇప్పుడు ఇంకా నీళ్ళుగానే ఉంది, ఏం చేయనక్క అంటే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండమ్మా. చక్కగా ఈ అర కేజీకి 1 టేబుల్ స్పూన్ చాలమ్మా. ఇక నేను ఈ పౌడర్ అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఎలా సంవత్సరం వరకు నిలవ ఉండేలాగా మనం రుబ్బుకోవాలని. ఒకసారి మీకు టైం ఉంటే చూడండి అమ్మా. ఇక మీరు పెద్ద మంట పెట్టుకున్నారు కదా, ఇలాగా చిక్కతనంగా అవ్వగానే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. చూసారా ఆకలేస్తుందా? ఈ కర్రీ అనేది ఉట్టి రైస్లోనే కాదమ్మా, బిర్యానీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దోశల్లోకి, నాలాగా డిఫరెంట్గా తినే వాళ్ళైతే ఇడ్లీలో కూడా తింటారమ్మా. అంత కమ్మగా ఉండుద్ది. మరి మీరు కూడా అలా చేసుకుని హ్యాపీగా తినండి, సరేనా? ఇప్పుడు ఎంచక్క సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నమ్మా. నేను ఈజీగా చెప్పానా మీకు, కుక్కర్ గిన్నె లేకపోయినా మనకి మటన్ కర్రీ ఈజీగా చేసుకునే విధానం. నేను ఒక విషయం చెప్తానమ్మా, మనం గుడికి వెళ్ళినప్పుడు చక్కగా మేకనో కోడినో తీసుకెళ్తాం. మరి మేక మాంసాన్ని మనం ఇలా కోసిన తర్వాత కుక్కర్ గిన్నె ఇస్తాం వాళ్ళకి మనం కాదు కదా, వాళ్ళే బేషన్లో చక్కగా వండుతారు, ఒక 2 గంటల్లోనూ వండేస్తారు. మరి అంత కూర ఒక 70 కేజీలు 100 కేజీల కూరని వారు అలాగే ఉన్నప్పుడు మరి మనం ఒక అర కేజీ కూరని కుక్కర్ లేకుండా వండలేమమ్మా. మనం వాళ్ళు వేసే చిట్కాలు మనం కళ్ళ ముందు చూపారు. మరి ఇలా వేస్తారు కాబట్టే వాళ్ళు కుక్కర్ గిన్నె లేకపోయినా చక్కగా వాళ్ళు అలాగా వండుతారు. మరి ఆ చిట్కానే ఈరోజు మీకు చెప్పాను, సరేనా? కొంతమందికి తెలుసు కాబట్టి వాళ్ళు చేస్తారు, ఇంకొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళు కుక్కర్ ఉంటేనే పని అయిద్ది అని అనుకుంటారు. నేనున్నానుగా ఈ అక్కగా మాట చెప్పడం మీకు నచ్చిందా నచ్చపోయినా వినండి అమ్మా, ఎందుకంటే నేను సొంత మీ అక్కలాగా చెప్తున్నాను. మరి వెళ్ళరానా? బాయ్ అమ్మా, thanks for watching.